రెండు సంవత్సరాల బాలుడు కిడ్నాప్. తల్లి దేవి ఫిర్యాదుతో పోలీసులు కేసుని విచారించి బాలుడిని కిడ్నాప్ చేసిన నిందితుల్ని అరెస్ట్ చేసి బాలుడిని తల్లికి అప్పగించారు.
Okay, good afternoon. ఈరోజు మనం ఒక సిబిఎస్ నుంచి ఒక బాబుని కిడ్నాప్ కేసులో బాబుని ట్రేస్ అవుట్ చేసి అక్యూజ్డ్ పర్సన్స్ కూడా పట్టుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కాంప్లైంట్ ఏంటి అంటే, సిక్స్టీన్త్ రోజు మనకు సిబిఎస్కి బందల దేవి అని ఆమె కడప నుంచి ఫిఫ్టీన్త్ రోజు వాళ్ళ సిస్టర్ని కలవడానికని హైదరాబాద్కి వచ్చింది. సో మార్గ మధ్యలో ఎక్కడనో వాళ్ళ సిస్టర్ యొక్క కాంటాక్ట్ ఆమె పోగొట్టుకున్నది. పోగొట్టుకున్న తర్వాత ఆమెకు ఎక్కడ వెళ్ళాలో తెలియక సిబిఎస్లోనే అక్కడ ఉంటూ బెగ్గింగ్ చేసుకుంటూ వాళ్ళ కొడుకుని పెట్టుకొని ఉంది. సో తర్వాత ఆ రోజు ఫిఫ్టీన్త్ రోజు మధ్యాహ్నము ఆమె కొంచెం ఇంటాక్సికేషన్, అంటే కళ్ళు తాగి అక్కడ పడుకొని ఉన్నప్పుడు బాబు ఏడుస్తూ ఉన్నాడు. సో ఆ ఏడుస్తున్న బాబును మన ఇద్దరు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో మెయిన్ మెయిన్ అక్యూజ్డ్ పర్సన్స్ వాళ్ళు గమనించి ఆ బాబును తీసుకుపోయి అమ్మేద్దామనే ఉద్దేశంతో ఆ బాబును కిడ్నాప్ చేసి తీసుకుపోవడం జరిగింది. ఆ, అది మనకు పోలీస్ స్టేషన్కి నెక్స్ట్ డే ఆమె అక్కడక్కడ చుట్టుపక్కల ఆమెకు మెలకు వచ్చిన తర్వాత చుట్టుపక్కల వెతికి నెక్స్ట్ డే మన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్గా మన వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ చేసి ఇమ్మీడియట్గా బాబుని వెతకడం జరిగింది. అందులో సీసీటీవీ ఫుటేజ్లో ఒక ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ ఒక ఆటోలో వెళ్ళినట్టు తెలిసింది. సో దాన్ని బట్టి మనము అక్యూజ్డ్లను ట్రేస్ అవుట్ చేస్తే ఎస్టర్డే ఈవినింగ్ మన టోలీ చౌకీ దగ్గర ఒక అక్యూజ్డ్, తర్వాత ఇద్దరు లేడీస్, అంటే ఈ అక్యూజ్డ్ పర్సన్స్ తీసుకుపోయి వాళ్ళకు ఇద్దరికి ఏ త్రీ అండ్ ఏ ఫోర్కి ఇవ్వడం జరిగింది. So A two is still outstanding, వాడిని కూడా త్వరలోనే పట్టుకుంటాము. సో ఈ కిడ్నాప్ చేసినటువంటి బాలుని, టూ ఇయర్స్ బాలుని, తర్వాత ముగ్గురు అక్యూజ్డ్ పర్సన్స్ని నిన్న సాయంత్రం అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ చేయడం జరిగింది.
గతంలో కూడా
ఇంట్లో కూడా మనము ఇట్లాంటి పిల్లల్ని కిడ్నాప్ చేసిన కేసులలో ఇంతకుముందు కూడా అఫ్జల్ గంజ్లో ఒక బాయ్ని రెస్క్యూ చేయడం జరిగింది. సేమ్ ఇట్లానే తీసుకుపోయి అడుక్కున్న వాళ్ళ దగ్గర బెగ్గింగ్ పర్పస్లో ఇవ్వడం జరిగింది. తర్వాత కాచిగూడలో కూడా రెండు మిస్సింగ్ కేసులు ఇలానే చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేసినప్పుడు వాళ్ళని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ అక్యూజ్.
ఈ అక్యూజ్డ్ మనకు తెలి ఇప్పటికి తెలిసినంత వరకు అయితే అక్యూజ్డ్ గత క్రైమ్స్ అనేవి ఏమీ మనకు రాలేదు. బట్ ఈ మహమ్మద్ అబ్దుల్ సల్మాన్ అని ఒక అప్స్టాండింగ్ అక్యూజ్డ్ ఉన్నాడు. ఇతన్ని ట్రేస్ అవుట్ చేసిన తర్వాత ఏమైనా క్రిమినల్ హిస్టరీ ఉంటే అది ఉంటుంది.